యేసుక్రీస్తు వారు పరలోకంలో తండ్రి కుడిపార్శాన మన యొద్ద మన కొరకు విజ్ఞాపనలు చేస్తూ ఉన్నప్పుడు ఆయన ఏదో అందరినీ తొక్కి పారేస్తాను, నలగొడేస్తాను, ద్రాక్ష రసాన్ని తీసేటువంటి ఆ ఉద్రేకంతో త్రొక్కేటువంటి వాళ్ళ త్రొక్కేస్తానని ఏదో కబుర్లు చెప్పడమే కాదు, ఆయన యొక్క పాదాలు త్రొక్కేటప్పుడు మన శ్రమ ఏంటో ఆయనకి తెలుసు, మన యొక్క వేదన ఏంటో తెలుసు. శిలువ శ్రమలను గూర్చి యెషయా గ్రంథం 53వ అధ్యాయంలో చెప్పినటువంటి విషయాలన్నీ ఆయన ఎప్పుడు మర్చిపోలేదు. సిలువ పైన మరి అయిపోయిన తర్వాత పునరుత్థాన శరీరం వచ్చిన తర్వాత పరలోకపు ఆనందంలో నిత్యత్వంలో ఆయన నిన్ను నన్ను మర్చిపోయినటువంటి దేవుడు ఏమాత్రము కానే కాదు అనేటువంటి విషయాన్ని గమనించాలి. ఒకవేళ మీలో ఎవరైనా ఏదండి సరి అయినటువంటి స్వరూపము లేనటువంటి పరిస్థితిలో, నేను పెద్ద అందగత్తెను కాదు, నేను అంత దృఢమైనటువంటి దేహదారుఢ్యం కలిగిన వాడిని కాదు, నేను పెద్ద 10 మంది ఎప్రిషియేట్ చేసేంత ఇది లేదు, లేకపోతే నాకు ముసలింటుకలు వచ్చేసాయి, నా బలం అంతా అయిపోయింది, నా చర్మం ఒల్లిపోతుంది, లేకపోతే ఇట్లాంటి విషయాలు మనం ఇది చేయొచ్చు. కానీ యేసుక్రీస్తు మన జ్ఞాపకం చేసుకుంటే అతనికి స్వరూపమైనను సొగసైనను లేదు. మనం అతన్ని చూచి ఆపేక్షించున్నట్లుగా అతని యందు స్వరూపము లేదు. సో ఆయన తెలుసు స్వరూపము లేకపోవడం ఏంటో ఆయన తెలుసు. నీ గూనితనము లేకపోతే నీ యొక్క విధానం ఆయన తెలుసు. ఆయన అనుభవం గుండా వెళ్ళడం మాత్రమే కాదు, ఇంకా వాటిని తన శరీరంలో దాచుకున్నాడు జ్ఞాపకాలుగా. తీర్పు తీర్చేటి శక్తి కలిగినటువంటి క్రీస్తు పాదముల్లో గాయాలున్నాయి. ఆ గాయాలు స్వరూపము సొగసైనా లేనటువంటి వారిని బాధ ఆయనకు అర్థమవుతుంది. అంత మాత్రమే కాదు, ఒకవేళ నన్ను ఎవరూ పట్టించుకోవట్లేదు, నా మాటకి ఎవరు విలువివ్వట్లేదు, నన్ను జస్ట్ రిజెక్ట్ చేశారు వాళ్ళు అని మీరు అనుకోవచ్చు. యేసుక్రీస్తు వారికి ఆ బాధ కూడా తెలుసు. అతడు తృణీకరింపబడిన వాడు ఆయను, మనుషుల వలన విసర్జింపబడిన వాడు ఆయను అని బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉంది. అతడు తృణీకరింపబడిన వాడు గనుక మనము అతని ఎన్నిక చేయకపోతిమి. తృణీకరించబడిన వాడు, విసర్జింపబడిన వాడు, ఎన్నిక చేయబడినటువంటి వాడు. మీలో ఎవరికైనా బాధ ఉందా అండి?